వారి యొక్క గ్రీటింగ్స్
ప్రతి బిడ్డ యొక్క హృదయాన్ని తాకినందుకు స్తోత్రములు, వారి బలపరిచినందుకు స్తోత్రములు. నీకే స్తుతి, ఘనత, మహిమ చెల్లిస్తూ క్రిస్మస్ యొక్క దీవెన మెండుగా నిండుగా నీ బిడ్డకు దయచేయి. యేసు పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. Thank you very much. God bless you.
Wish you happy Christmas, Chief Pastor. సంఘమంతా లేచి ఉండగా 24 పుటలోని క్రైస్తవ పుస్తకం చదువుతున్నాం, చెప్పుదాం. 24th page. Lead. మాట మాత్రమే యేసుక్రీస్తు నామమున. చనిపోయి కూర్చోండి. మూడవ దినం చనిపోయి తండ్రి వచ్చును, పరిశుద్ధాత్మ వచ్చును, పరిశుద్ధ సంఘమును, పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణను, శరీర పునరుత్థానమును, జీవమును. ఆమేన్. దయచేసి కూర్చుందాం. ఈ సందర్భంలో కొరవ చేసినటువంటి
వారు మన నియోజకవర్గంలో ఎవరుండరు. ఒక 70 సంవత్సరాల వయసున్న వాళ్ళ నుంచి ఇప్పటి 10 సంవత్సరాల వయసున్న పిల్లల వరకు జీవన్ రెడ్డి గారిని గుర్తించేటువంటి విధంగా ఈ ప్రాంతంలో సేవ చేసిన మహానాయకులు. చప్పట్లు కొట్టాలి. ఈ వయసులో కూడా పడుసోళ్ళు కూడా ఆ విధంగా పని చేయరు, నడవరు. అట్లాంటి యవనస్తులకే ఈర్ష్య కలిగే విధంగా తనకున్న బలహీనతలు కూడా లెక్క చేయకుండా ప్రజల్లో నడిచి తిరిగి మమేకమైనటువంటి మహానాయకులు జీవన్ రెడ్డి గారు. దేవునికి స్తోత్రం. వారు మన మధ్యలోకి రావడం చాలా సంతోషం. వారికి ఈ సమయాన్ని ఇస్తున్నాం. ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి దయచేసి ఒకసారి అందరూ లేచి నిలబడి చప్పట్లతో ఆహ్వానిద్దాం.
ప్రభు జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటి ఈ పండుగ క్రిస్మస్ శుభదినాన క్రైస్తవ సోదరులు, సోదరీమణులు, చిన్నారి బాలలు, బాలికలు, ఫాదర్, సభ్య సమాజానికి ఏదైతుందో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాస్తవంగా ఈరోజు ప్రపంచంలోని అత్యధికంగా కీర్తించగలిగే దేవుడు ఎవరు అని చెప్పంటే యేసు ప్రభు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. మరి యావత్ ప్రపంచానికి ప్రేమ సందేశాన్ని, తన శత్రువునైనా ప్రేమించేటువంటి యొక్క గొప్ప సందేశాన్ని మనకు అందించినటువంటి యొక్క ప్రభువు యేసు ప్రభు అని చెప్పి చెప్పక తప్పదండి. తన తప్పును గ్రహించి పశ్చాత్తాపాన్ని మించినటువంటి శిక్ష వేరే ఏది లేదు అని తెలిపినటువంటి యొక్క మరి దేవుడు యేసు ప్రభు అని చెప్పని చెప్పక తప్పదంటే నేను. అటువంటి ఒక ప్రభువు వల్ల మనకందరికీ ఒక శాంతి సందేశాన్ని అందించే విధంగా ప్రేమ, సభ్య సమాజాన్ని ప్రేమించే విధంగా మనకు ఒక సందేశాన్ని ఇవ్వటం, ఆ సందేశానికి అనుగుణంగానే మన భారతదేశం అనే కాకుండా యావత్ ప్రపంచ వ్యాప్తంగా శాంతి నెలకొని ఉన్నదని చెప్పని చెప్పక తప్పదంటూ నేను. ముఖ్యంగా శాంతి కాముకులు ఆ ప్రభు దీవెనలతో మనందరినీ చల్లగా చూస్తున్నటువంటి సమాజం అందరికీ నేను హృదయపూర్వకంగా మరొకసారి ఈ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రత్యేకంగా మరి ఫాదర్ ఈ సిఎస్ఐ చర్చ నుండి ఏదైతుందో నేను ఆశీర్వాదాలు పొందడం నాకు ఆనవాయితీ అవుతుంది. నేను ప్రజా జీవితంలోకి వచ్చినప్పటి నుండి కూడా నాకు అన్ని విధాల ఒక ఆత్మస్థైర్యాన్ని కలిగించే విధంగా నాకు ఆ ప్రభు దీవెనలు కలిగి ఉండటం నేను అదృష్టంగా భావిస్తున్నాను. అటువంటి ఒక ప్రభు దీవెనలు నేను నా కుటుంబమే కాకుండా యావత్ ఈ జగిత్యాల ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రానికి, భారతదేశానికి, యావత్ ప్రపంచానికి ఏదైతుందో ఆ ప్రభు దీవెనలతో అందరూ శాంతి సౌభాగ్యంతో వర్ధిల్లే విధంగా మరి ఆ ప్రభు మనందరినీ కాపాడతాడనేటువంటి ఒక భావం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. ఆమేన్, ఆమేన్. యేసు ప్రభు జన్మదినాన్ని పురస్కరించుకొని యావత్ ప్రపంచం జరుపుకుంటున్నటువంటి ఒక పండుగ ఈ క్రిస్మస్ పండుగ అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా ఆ యేసు ప్రభువు దీవెనలు పొందాలనేటువంటి ఒక భావన తపనతో ఈరోజు మన ఈ మందిరానికి రావటం, ఇక్కడ పాస్టర్ లార్జర్స్ గారి దీవెనలు ఇప్పుడే పొందడం జరిగింది. ఆ యేసు ప్రభువు దీవెనలు పొందటానికి అశేషంగా తరలి వచ్చినటువంటి మా క్రైస్తవ సమాజం సోదరులు, సోదరీమణులు, తల్లులు, ఆడబిడ్డలు, ప్రియమైన చిన్నారి పాపలందరికీ మరొక్కసారి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రపంచంలో అత్యంత కీర్తింపబడేటువంటి ఒక దేవుడు ఎవరు అని చెప్పంటే యేసు ప్రభు అని చెప్పని చెప్పక తప్పదు. ఒక విధంగా యేసు ప్రభు ఒక మతానికి సంబంధించి కాదు, సభ్య సమాజానికి ఏదైతుందో యేసు ప్రభువు మరి దేవుడు. ఇవాళ వారి శాంతి సందేశంతో మనమంతా ప్రేమ, వాత్సల్యం, సోదర భావంతో ఏదైతుందో మన శాంతి సౌభాగ్యాలు కలిగి ఉండే విధంగా ఇది మనకి యేసు ప్రభువు చూపిన మార్గం అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఇప్పుడు నడుస్తున్నటువంటి ఒక యుగం ఏదైతుందో ఇది క్రీస్తు యుగం. క్రీస్తు శకంతో ఆరంభమైనటువంటి ఈ యుగం క్రీస్తు యుగం అని చెప్పంటున్నాను. అందుకే మన కులాలకు మతాలకు అతీతంగా మరి ఎవరు ఏ మతస్థులైనా వారి మతాన్ని మనం ఎంత విశ్వసిస్తారో మరి అన్య మతస్థులను కూడా అంతే ప్రేమతో వాత్సల్యంతో చూసే విధంగా మనం మార్గదర్శకం చేసింది యేసు ప్రభు అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. ముఖ్యంగా ఈర్ష్యా ద్వేషాలకు తావు లేకుండా, ఈర్ష్యా ద్వేషాలంటే ఎవరైనా మన కీడు తలపెట్టాలని ప్రయత్నం చేసినా కానీ వారిని క్షమించేటువంటి ఒక గొప్ప మనసు ఆ యేసు ప్రభు మనకు అంకితం. అంటే పశ్చాత్తాపాన్ని మించినటువంటి ఒక శిక్ష ఏది ఉండదు. కాబట్టి కన్ఫెషన్ ఆ ప్రభు అనుమతితో ఏదైతుందో ఎవరైనా వారి జీవితంలో పొరపాటు చేసి ఉండి ఉన్నట్టయితే ఆ ప్రభువును క్షమాభిక్ష కోరుకుంటే ఆ ప్రభు క్షమాభిక్షతో ఏదైతుందో పశ్చాత్తాపం అనేటువంటి ఒక శిక్షతోని సన్మార్గంలో పయనించేటువంటి ఒక మార్గాన్ని మనకు ఆ యేసు ప్రభు చూపెట్టడం జరిగింది. అటువంటి ఒక మహనీయుడు యేసు ప్రభు మరి దీవెనలతో మనందరం కూడా రాబోయే కాలంలో శాంతి సౌభాగ్యాలతో కొనసాగే విధంగా నాకైతే ప్రజా జీవితం ఏదైతుందో దాదాపు 4 దశాబ్దాలు గడిచిపోయింది. ఈ 4 దశాబ్దాల కాలంలో నాకు అన్ని విధాల అండగా దీవెనలు ఇస్తున్నటువంటి ప్రభు యేసు ప్రభు అని చెప్పని ఈ సందర్భంగా మనం చేస్తాను. నా శేష జీవితం కూడా ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక ఆందోళనలు లేకుండా శాంతియుతంగా మరి ప్రజా సేవలో కొనసాగే విధంగా నన్ను ఆశీర్వదించాలని చెప్పని ఆ ప్రభు యేసు ప్రభువును కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Hallelujah, hallelujah, hallelujah. Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas.